తేదీ 23/11/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మూల మరియు పూర్వాషాఢ నక్షత్రాలు ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. మూలా నక్షత్రం 22/11/2025 మధ్యాహ్నం 3:31 నుండి 23/11/2025 సాయంత్రం 5:44 వరకు గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మీద మరియు నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం 23/11/2025 సాయంత్రం 5:44 నుండి 24/11/2025 సాయంత్రం 7:36 వరకు గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, పసుపు రంగు కాకి తొమ్మిది రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఆదివారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మనం వెన్నెల పందెమని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో ఎక్కువగా కోడి కాకిడాగలు విజయాలు సాధిస్తున్నాయి. కోడి కాకిడాగ ఎలా అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదురు డేగ వరకు ఉంటే అది డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మెడలో నలుపు ఉంది సార్, ఎదర బోర మీద లైట్ అంతా నలుపు ఉండే 2-4 ఈకలు డేగ ఈకలు ఉన్నాయంటే ఎదురు కాకిడాగ పడితే ఇది అప్పుడు డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పూర్తిగా కాకిడాగే కాకపోతే కాళ్ళు మాత్రం నలుపు ఉన్నాయంటే, కాళ్ళు నలుపు ఉంటే కాకిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. సేమ్ అదే తెల్లకళ్ళ కాకిడాగ పడితే ఇది కాకిగా పోట్లాడటానికి, కాకిగా పోట్లాడి అపజయం అవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. మనం కాకిడాగను మనం ఎంచుకునేటప్పుడు 3 వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డేగ ఉండాలి. లేకపోతే తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి, ఈ ఫోటోలో చూపిస్తున్నంత నలుపు ఉండి, మెడలో లైట్ కోడి చూపు ఉండి ఉండనట్టుగా లైట్ కోడి చూపు ఉండి రెక్కలపైన నడుంపైన మెడపైన డేగ భస్మ అనేది ఉండాల్సిన అవసరం అనేది. అప్పుడే ఇవి కోడి కాకి డేగలను మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఇవి ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. ఇవి లేని పక్షంలో 3 వంతులు కాకుండా ఒక వంతు డేగ ఉన్న వాటిని కొంతమంది కాకులు అని అంటారు. మన లెక్కలో వచ్చేసి కాకిడాగ పందెంలో 3 వంతులు కాకుండి ఒక వంతు డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. అదేవిధంగా కాకుండా 3 వంతులు డేగ ఉండి ఒక వంతు కాకి ఉన్నదాన్ని అంతగా ఈ పందెంలో విజయాలు సాధించవు. వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకిడాగ గురించి మనం మాట్లాడుకున్నాం. 3 వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డాగ ఉండాల్సిన అవసరం అనేది ఉండదు. అప్పుడే ఇలాంటి వాటిని ఈ కాకిడాగ పందెంలో వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకి డాగలను 3 వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డాగ ఉన్న కాకి డాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఈ రెండిట్లో ఏది విజయాలు సాధిస్తుందంటే వీటిలో వచ్చేసి మనం కోడి కాకి డాగలో కోడి చూపుని తక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది, ఎక్కువ పరిమాణంలో ఉంటే అవి కోడిగా పోట్లాడే విజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుంపైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేని పక్షంలో 3 వంతుల కాకుండే ఒక వంతు డేగ వంతు ఉన్న వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఇలాంటి దగ్గర రంగులు పడినప్పుడు వాటి యొక్క కదలికలు, వాటి యొక్క బలాలు, వాటి యొక్క జాతి లక్షణాలు కూడా వీటిపైన ఆధారపడి ఉండడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ, తెల్ల నెమిలి పింగళ. ఆదివారం రోజు ప్రత్యేకించి ఈ నెమిలి పింగళ పందెంలో 3 రకాలుగా కోడిపుంజులు వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి తెల్ల నెమిలి పింగళ, రెండు వచ్చేసి రసంగి, మూడు వచ్చేసి మెరుపుగల కాకిడేగలు. ఈ మూడు కూడా సమానమైన బలాలు ఉంటాయి. ఈ మూడిట్లో కూడా ఏదైనా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మీద పిచ్చుక గౌడు లేకపోతే పింగళ బరక అని అంటారు. ఇవి ఉండి మెడలో నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. తెలుపు ఉంటే అది కోడి పింగళాలో ఉపయోగపడే నెమిలి అవుతుంది. కాకపోతే నలుపు ఉన్నప్పుడు మాత్రమే దాన్ని నెమిలి పింగళాలో వినియోగించుకోవాలి. అదే కాకుండా ఈ పందాలలో కోడి నెమిళ్ళు కూడా విజయాలు సాధిస్తాయి. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ ఈ ఈ పందాలలో కోడి పింగళాలో ఉపయోగించే అబ్రాసులు కానీ, కోడి పింగళాలు వినియోగించే నెముళ్ళు కానీ, లేకపోతే నెమిలి పింగళాలు వినియోగించే అబ్రాసులు అయినా సరే కాకి, కోడి డేగ, కోడి కాకుల మీద ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకులు అనేవి అతి సులువుగా అపజయం పాలవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అది కోడి పింగళాలు వినియోగించుకునే ఏ కోడి పుంజు మీద అయినా కోడి కాకి మీద అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి నెమిలి పింగళ ఇవి అంతగా నెమిలి పింగళ పందాల్లో విజయాలు సాధించవు. వీటిని వచ్చేసి కేవలం 4-5 జాముల్లో వచ్చినప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎర్ర రసంగి ఇది కేవలం ఆదివారం రోజు నెమిలి పింగళ పందాల్లో మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా పందాల్లో అంతగా విజయాలు సాధించవు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా మెరుపు గల్ల కాకిడాగలు, ఎదర నల్లపోరుండి మెరుపు పశ్చిమ రెక్కలపైన నడుము పైన మెడపైన పశ్చిమన్న మెరుపు గల కాకిడాగలు దాని యొక్క కదలికలు ఎక్కువగా ఉంటే వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం సీతువాలు అంటే తెల్ల కోడిలో నెమిలి కక్కిర ఏకలు అంటే నెమిలి కక్కిర ఏకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు తెల్ల కాళ్ళు, ఎదురు బోర మొత్తం పిచ్చుక గోడుండి మెడలో లైట్ నలుపు ఉండి రెక్కలపైన నడుము పైన నెమిలి పసుపున్న తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఆదివారం రోజు రసంగులు అదేవిధంగా మెరుపుగల కాకిడేగలు కూడా సమానమైన బలాలు కలిగి ఉంటాయి. వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి డేగ. ఈ రోజు ఆదివారం రోజు ప్రత్యేకించి బాగా డేగ పశ్చిమ కలిగిన కోడి డేగలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా కోడి రసములు ఇవి రెక్కలపైన నడుము పైన డేగ పశ్చిమ ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. నెమిలి పశ్చిమ ఉన్నప్పుడు వీటిని వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో డేగ పశ్చిమ కలిగిన సీతువాలను వినియోగించుకోవచ్చు. డేగ పశ్చిమ లేని సీతువాళ్ళు అందుబాటులో లేనప్పుడు కోడి కక్కిరాలు అంటే ఎదర బోర మీద డేగ గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అవి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపున్నప్పుడు కోడి డేగలుగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర మాత్రం పింగళా బరక కానీ లేకపోతే నెమలి బరక కానీ ఉంటే అవి కోడి పింగళాలో మరియు కోడి పింగళాలో మరియు డేగా పింగళాలో వినియోగించుకుని పింగళాలుగా అవుతాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమలి. ఈ కాకినెమలి పందెం వచ్చేసి రెండు విధాలుగా జరుగుతుంది. 3 గంటల వరకు ఒక రంగు, 3 గంటల తర్వాత ఒక రంగు. 3 గంటల వరకు 2:45 వరకు కాకినెమళ్ళు నల్లకట్టు కాకినెమలుగా ఉండే నల్లకట్టు అబ్రాసులు, ఎక్కువగా విజయాలు సాధిస్తుంటే 2 గంటల 45 నిమిషాల తర్వాత నుంచి కాకినెమల్లో కోడి చూపు, కోడి కాకినెమళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నల్లకట్టు రసంగి, కాకినెమలి రసంగి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి కూడా ఎక్కువగా ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి విజయం 99% అంటే 2 గంటల 45 నిమిషాల తర్వాత నుంచి కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో 2 గంటల 45 నిమిషాల ముందు కాకినెముళ్ళు, కాకినెమిలి అబ్రాసులను, నల్లకట్టు రసంగులు కాకినెములుగా పోట్లాడే వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా 2 గంటల 45 నిమిషాల తర్వాత నుంచి కోటి నెమళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి, కోటి కాకి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాలు కానీ, ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాలు కానీ 3 వంతులు కోడి చూపుండి ఒక వంతు మాత్రమే నెమిలి బరక అంటే పింగళ బరక ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల ఆదివారం రోజు అతి సులువుగా ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కోడి పింగళాలు. కాకినెమిలి మీద 90% వరకు కాకినెమిలిలో ఏమాత్రం కోడి చూపు ఉన్నా సరే అది కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. అది మీరు గుర్తు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అవి పింగళాలుగాను, మెడలో కోడి చూపుంటే కోడి పింగళాలుగాను పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సితువ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళాలో అబ్రాసులు. ఈ కోడి పింగళాలో అబ్రాసులు వచ్చేసి ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ అదేవిధంగా కోడి గేరువాలు కూడా ఈ కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. 3 వంతులు కోడి చూపుండి ఒక వంతు మాత్రమే డేగ పశ్చిమ ఉన్న గేరువాళ్ళు కానీ, లేకపోతే 3 వంతులు కోడి చూపుండి ఒక వంతు ఎర్రకక్కిరే పశ్చిమ ఉన్న వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
అదేవిధంగా కోడి గేరువాలు, ఈ ఫోటోలో చూపిస్తున్నవి గేరువా అని అంటారు. అదేవిధంగా ఇవి 3 వంతులు కోడి చూపుండి ఒక వంతు మాత్రమే గేరువా అంటే డేగ వశం ఉంటుంది. అదేవిధంగా తెల్లగోడలో ఎర్రబొట్లు ఉన్న ఎర్రబొట్లు పింగళాలు కూడా కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. నల్లబొట్లు పింగళాలను వినియోగించుకోవచ్చు, కానీ కాగుల మీద వినియోగించుకోవాలి, మిగతా రంగుల మీద వినియోగించుకోకూడదు. ఎందుకు వినియోగించకూడదు అంటే కాకి మీద వేసినప్పుడు మాత్రమే అది కోడిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రంగుల మీద వేసినప్పుడు అది కాకి పింగళాల్లో వినియోగించుకునే పింగళ కాబట్టి కాకుల మీద వేసినప్పుడే అది కోడిగా పోట్లాడి విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాయలు కానీ, ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాయలు కానీ చంపలు తెలుపు ఉంటే దుద్దులు అంటారు, కొంతమంది చంపలు అంటారు. ఇవి తెల్లగా ఉంటే ఇంకా మంచిది. ఇవి కోడిగా ఎక్కువగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. 3 వంతులు కోడి చూపు ఉంటే ఒక వంతు మాత్రమే పింగళ పశ్చిమ లేకపోతే నెమిలి కక్కిరాయి ఈకలు కలిగి ఉంటే ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆదివారం సాయంత్రం 5 గంటల తర్వాత ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదని కాదు, విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.